ఆ జిల్లాలో టీడీపీ బలం పుంజుకుంది. రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే నేతలను తయారు చేసిన ఘనత ఆ జిల్లాలో తెలుగుదేశానికే దక్కుతుంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో సీఎంలను తయారు చేసిన ఆ పార్టీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత గులాబీ గుబాళింపుతో కనుమరుగయ్యే దశ నుంచి పక్క రాష్ట్రం పసుపు వాసనతో మళ్లీ పరిడవిల్లేందుకు తహతహలాడుతుంది. జిల్లా స్థాయి నేతలంతా దూరమైనప్పటికీ కార్యకర్తలే అండగా సభ్యత్వ నమోదులో తెలంగాణ టాప్గా నిలిచింది.
టీడీపీకి సభ్యత్వ నమోదు పేరిట భారీగా కార్యకర్తలను చేర్చుకుంటూ తెలంగాణలో అత్యధిక సభ్యత్వాలు చేర్చిన జిల్లాగా ఖమ్మం రికార్డు సృష్టించింది. ఈ సక్సెస్ తో టీడీపీలో లీడర్ నుంచి కేడర్ వరకు అందరిలో నయాజోషు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అంతేకాకుండా టీడీపీ ఆంధ్రలోనే బతికి ఉంది, తెలంగాణలో కనుమరుగైపోయిందంటూ వస్తున్న విమర్శలకు సభ్యత్వ నమోదు రికార్డు కనువిప్పు కానుంది. తెలంగాణ పునర్విభజన తర్వాత నిస్తేజంగా మారిన పార్టీ, నిశ్శబ్దంగా మారిన అధిష్టానం ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాయి. ఆంధ్రాలో టీడీపీ అధికారం చేజిక్కించుకున్న వెంటనే పార్టీని చక్కబెట్టే పనిలో పడ్డారు సీఎం చంద్రబాబు. దీనిలో భాగంగా తెలంగాణతో పాటు జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే సభ్యత్వ నమోదుతో ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చల్లాచెదురైన తెలుగు తమ్ముళ్లు ఏకతాటిపై తెచ్చేందుకు కసరత్తు ప్రారంభించింది. జిల్లాకు సరైన నాయకత్వం లేకున్నా కార్యకర్తలే పార్టీ ప్రతిష్టను వారి భుజస్కంధాలపై వేసుకుని సైకిల్పై సవారీ చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి మాత్రం జిల్లా నాయకత్వాన్ని ప్రకటించే ఆలోచన చేయకపోవడం శోచనీయం. కానీ సభ్యత్వంలో మాత్రం ఖమ్మం జిల్లాలో దూసుకుపోతున్నారు. జిల్లాలో ఉన్న క్యాడర్ పార్టీని బలోపేతం చేయాలని సరిహద్దు ప్రాంతం ముఖ్య నేతలను కోరుతున్నా ఆశించిన స్పందన లభించడం లేదనేది కార్యకర్తల వాదన. త్వరలో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఆ పోరులో నిలిచేందుకు గ్రామ స్థాయిలో తెలుగు తమ్ముళ్లు పార్టీని పటిష్టం చేసుకుంటున్నారు. అధికార పార్టీని ఇరకాటంలో పెట్టేందుకు కూడికలు తీసివేతలు చేస్తున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో పార్టీ నిర్ణయం ప్రకారమే లోబడి ఉంటామన్న వాదన వినిపిస్తోంది. ఖమ్మంలో గులాబీ పార్టీ క్యాడర్ అంతా టీడీపీదే. 2019 ఎన్నికల్లో సైతం టీడీపీకి బలమైన ఓటు బ్యాంకు ఉన్నా అప్పుడు స్థానిక పరిస్థితుల్లో సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య, ప్రస్తుత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, బాలసాని వీరంతా టీడీపీ బలగమే. ఆ పార్టీ నుంచే వీరి ప్రస్థానం మొదలైందని చెప్పవచ్చు. కానీ వీరంతా రాజకీయ భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా పార్టీ మారి గులాబీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రస్తుతం జిల్లాలో గులాబీ పార్టీ కారు డీలా పడిపోవడంతో కొందరు మదర్ పార్టీ వైపు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికోసం తెర వెనుక పావులు కదుపుతున్నారు. అయితే ఇదంతా జనవరిలో జరగబోయే స్థానిక ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు తమ ఖాతాలో వేసుకునేందుకే అన్న ప్రచారం జరుగుతోంది.
రాష్ట్రంతో పాటు జిల్లాలో పార్టీ స్థితిగతిపై జిల్లా రథసారథి ముఖ్య నేతల ఎంపిక కోసం సంసిద్ధమైందని తెలుస్తోంది. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ ఖమ్మంలో సక్సెస్ కావడానికి నికార్సైన కార్యకర్తలే ముఖ్య కారణమనేది సుస్పష్టం. ఇక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవడంలో కార్యకర్తల కష్టం ఫలిస్తుందా లేదా అనేది వేచి చూడాలి.